హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Revathivlogs అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళైతే ఏం చేస్తాం అనుకుంటున్నామంటే మిల్ మేకర్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం, చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే ఒక కప్పు మిల్ మేకర్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ఇవాళ చూసేద్దాము. ఒక కప్పు మిల్ మేకర్ తీసుకోవాలి. అలానే ఒక ఆనియను, ఒక టమోటో, ఒక 10 జీడిపప్పు అండి, ఎండు కొబ్బరి, అలానే కొత్తిమీర అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే శ్రావణ మాసం కదండి, ఇప్పుడైతే నాన్ వెజ్ అయితే తినకూడదు కదా. చికెన్ మటన్ కంటే మరిపించే ఈ మిల్ మేకర్ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఈ మిల్ మేకర్ కర్రీ చిన్న పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ అయితే వేసేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. ఒక బౌల్లో వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ వాటర్ అయితే బాయిల్ అయ్యే వరకు ఇలానే ఉంచాలండి. ఇప్పుడైతే మనం 1 కప్ అయితే తీసుకున్నాం కదా, ఇవైతే ఉడికించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్, ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి, మెత్తగా అయిపోతాయి. మనం తర్వాత కర్రీ చేసుకోవడమే. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, అందరికీ కూడా నచ్చుతుందండి ఈ రెసిపీ. ఇందులోనే కొద్దిగా అయితే సాల్ట్ వేస్తున్నా అండి. కొద్దిగా మూత పెట్టేద్దాము కొద్దిసేపు. ఈ మిల్ మేకర్ అండి రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఆల్రెడీ మిల్ మేకర్ పలావ్ అయితే చేశానండి. ఇవాళ అయితే మిల్ మేకర్ కర్రీ అయితే చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఆనియన్ టమోటా చిన్నగా అయితే కట్ చేసుకుందామండి. ఫస్ట్ ఈ వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యేలోపు ఇదైతే చేసేద్దామండి. అలానే ఒక 2 మిర్చి వేస్తే కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఆనియను టమోటా అయితే కట్ చేసుకుందాము.
చూడండి, టమోటా అయితే ఇలా పెద్ద ముక్కలుగా చేసుకోవాలి, ఎందుకంటే ఈ టమోటా అయితే పేస్ట్ వేస్తామండి. ఇప్పుడైతే ఆనియన్ కూడా హాఫ్ అయితే కర్రీలోకి వేస్తాము, హాఫ్ అయితే ఇలా మగ్గించుకొని పేస్ట్ అయితే వేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వాటర్ అయితే ఇలా మరుగుతున్నప్పుడు మనము milmaker అయితే వేసేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా milmaker వేసేసి కొద్దిసేపు అయితే ఉంచాలి. ఇవి బాగా ఉడికితే తర్వాత ఈజీగా కర్రీ అయితే చేసుకోవచ్చండి. ఎక్కువ ఉడికే పని ఉండదు, కర్రీ అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, అలానే కర్రీకి అయితే ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇవైతే కర్రీలోకి ఇవి మగ్గించుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇలా milmaker అయితే ఉడికించుకున్నాం కదా, ఇదైతే ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసి మనము ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలండి. ఇవి చూడండి, మెత్తగా అయితే ఉడికింటాయి. ఇప్పుడు చూసారా, ఇలా అంటే విరిగిపోతుంది. ఇప్పుడైతే దీన్ని ఆఫ్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇది జల్లెడ పట్టేదండి, ఇది ఇందులో అయితే వేసేసాను మొత్తం. ఇప్పుడు ఇవైతే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఇందులో వాటర్ అయితే పీల్చుకొని ఉంటుంది. ఒకసారి ఇలా వద్దామంటే వీటిలో ఉండే వాటర్ కంటెంట్ అంతా పోతుంది. చూసారా? చూడండి, ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ముందుగా అయితే జీడిపప్పును వేయించుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసి అయితే జీడిపప్పును వేయించుకోవాలి. చూడండి, ఇందులోనే కొద్దిగా ధనియా అలానే మినపప్పు కొద్దిగా వేసేసి ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్గా వేయించుకున్నా పర్లేదు. ఇప్పుడైతే ఇవి ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఇప్పుడైతే అదే ప్యాన్లోనే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే టమోటో కూడా మగ్గించేద్దాము. చూడండి, ఇవి కూడా కొద్దిగా మగ్గనిచ్చామంటే పేస్ట్ అయితే వేసుకోవడానికి మసాలా అంతా రెడీ అవుతుంది. అప్పుడు మనం ఈజీగా milmaker కర్రీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా కొద్దిసేపు అయితే మగ్గనిచ్చి చూడండి, ఇలా లైట్గా అయితే మగ్గించుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ జీడిపప్పు అలానే ధనియా కొద్దిగా మినపప్పు వేసాను కదా, ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. చూడండి, ఇప్పుడు మిక్సీ అయితే పట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టాము కదా. ఇప్పుడు ఇందులోనే ముందుగా మగ్గించుకున్న ఆనియన్ టమోటా కూడా వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి.
మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఎండు కొబ్బరి కూడా వేసేసుకోవాలి ఇందులోనే. చూడండి, ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. కొద్దిగా అయితే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, పేస్ట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే ఒక బౌల్లో వేసేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేద్దామండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసాం కదా. ఇప్పుడైతే ఇది బాగా వేడవ్వాలి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. చూడండి, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఆల్రెడీ లవంగా అన్నీ వేసేసాం కాబట్టి ఇందులో వేసే పని లేదండి. ఇప్పుడైతే 2 ఎండుమిర్చి, అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. అలానే గ్రీన్ చిల్లీ అన్నీ వేసేసి చూసారా, మొత్తం అయితే ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే milmaker కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్ అయితే ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, అలానే కారం వేసి ఇలా కలిపేసుకోవాలి. ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు పేస్ట్ కూడా ఇందులో వేసేయాలి. చూడండి, మొత్తం అయితే బాగా మిక్స్ అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అయితే బయటికి అయితే తేలాలండి. అప్పుడు మనకు ఈ పేస్ట్ మొత్తం కలిసినట్టు. కొద్దిసేపు చిన్న మంటపై ఇలానే ఉంచాలి. చూడండి, ఇప్పుడైతే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలానే ఫస్ట్ అయితే వాటర్ వేసుకుందామండి. ఇది బాగా ఉడకాలి. ఇప్పుడైతే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే ఇందులోనే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇదైతే బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న milmaker అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అయితే బాయిల్ అయ్యేటప్పుడు అయితే ఇప్పుడు మనము ముందుగా ఇవైతే milmaker అయితే వేసేసుకోవాలి. చూడండి, చాలా వేడిగా ఉంది. ఈ milmaker అయితే ఇలా వేసేసుకోవడము. చూడండి, మటన్ చికెన్తో పని లేకుండా మనం ఇలా చేసుకున్నామంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు.
చూసారా ఫ్రెండ్స్, milmaker కర్రీ అయితే రెడీ అయిపోతుంది. గుమగుమలాడే milmaker కర్రీ. చూడండి, ఇదైతే కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూడండి, తక్కువ మసాలాతో ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా గార్నిష్ చేసుకున్నామంటే ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచాలండి చిన్న మంట మీద. మొత్తం కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడే milmaker కర్రీ రెడీ. ఇదైతే ఒక బౌల్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే milmaker కర్రీ అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి, అంత బాగా వచ్చాయి. చిన్న చిన్న ముక్కలుగా తక్కువ మసాలాతో చేసుకునే milmaker కర్రీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరిపోయే milmaker curry ready. Skip చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.